ముసలి వ్యక్తి ఉన్న కష్టాలను చూద్దాం.
అమ్మో, ముంబైలో ఇంత పెద్ద బిల్డింగా? బిల్డింగ్లా? ఈ బిల్డింగ్లలో నాకు పని దొరికితే బాగుండు. అయ్యా, ఈ బిల్డింగ్లన్నీ ఓయి?
నై మాలూమ్.
ఇంత పెద్ద బిల్డింగా? ఎన్ని ఫ్లోర్లు లెక్క పెడదాం. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, 10.
ఏ ముసలాడా, ఇక్కడ ఏం చేస్తున్నారా?
నువ్వోరయ్యా, నాకు చెప్తానుకో.
ఇక్కడ దాదారా.
బిల్డింగ్ల ఫ్లోర్లు ఎన్నో లెక్క పెడుతున్నానయ్యా.
ఎన్ని ఫ్లోర్లు లెక్క పెట్టాలా?
30 అయ్యా.
ఫ్లోర్కి 10 చొప్పున 30 ఫ్లోర్లకి 300.
ఇంగో అయ్యా. అని తెలివి తక్కువని కాదు, నేను 100 ఫ్లోర్లు లెక్క పెట్టినా, కానీ 30 అని చెప్పినా. నాకు 700 లాభం. అయ్యా, ఈ కార్ షోరూమ్ ఓల్ది?
నై మాలూమ్.
ఓహో, నై మాలూమ్దా? అయ్యా, ఈ పెళ్ళి ఓల్ది?
నై మాలూమ్.
ఓ నై మాలూమ్, నువ్వు అప్పుడే పెళ్లి చేసుకుంటున్నావురా? అయ్యా, చనిపోయింది ఓరు?
నై మాలూమ్.
ఓ నై మాలూమ్, నువ్వు అప్పుడే చనిపోయినావురా? అన్ని బిల్డింగ్లు ఉన్నాయి, అన్ని కార్లు ఉన్నాయి, అప్పుడే చనిపోయినావురా? నువ్వు నాకు ఒక పని చేపించుకుంటావు అనుకున్నా, అప్పుడే చనిపోయినావురా?
ఓ తాత, ఎందుకు ఏడుస్తున్నావు?
నైమాలం అంటే ఆయన చనిపోయిండు. నాకు ఏదో ఒక పనిలో జాబ్ చేర్పిస్తాడు అనుకున్నా, ఆయన చనిపోయిండు. ఇప్పుడు నాకు పనిలో జాబ్ చేర్పించేది ఓలు?
నైన్మాల అంటే మనిషి పేరు కాదు తాత, నాకు తెలియదని అర్థం. అందుకే చదువుకో అన్నా, లేకపోతే సంకనాకిపోతారు.